గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 21 సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంవత్సరం వినాయక చవితి సందర్భంగా గ్రామంలోని అగ్నికుల క్షత్రియ నాయకులు కమిటీ ఆధ్వర్యంలో కోపనాతి జానకిరాముడు, ఉదయ్ భాస్కర్, సాయిదేవ్, కర్రి సూర్యనారాయణ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు సంపాదించిన యువకులను ఘనంగా సత్కరించారు. వారు చేస్తున్న ఉద్యోగాలలో ఉన్నత స్థాయికి ఎదగాలని గ్రామస్తులు, పెద్దలు, మహిళలు, యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు ఆకాంక్షించారు.
మానేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నోటిఫికేషన్ ల్యాగ్ ఎన్ని సంవత్సరాలు? 2.5 సంవత్సరాలు. 2.5 సంవత్సరాలు ఇంట్లో కూర్చుని పిల్లల్ని పెంచి పిల్లల్ని చదివించి ఇన్ని ఇబ్బందులు పడుతూ ఈ జాబ్ కోసం నేను ప్రిపేర్ అయ్యాను. ఇలాంటి టైంలో నాకు నలుగురు వ్యక్తులు నాకు సాయంగా నిలబడ్డారు. ఒకటి నన్ను కన్న నా తల్లిదండ్రులు, నెక్స్ట్ మా అన్నయ్య చిన్నప్పటి నుంచి పెంచుకొచ్చాడు, తర్వాత నా భార్య నాకు అండగా నిలిచింది. ఇంకొక ముఖ్యమైన వ్యక్తి కోసం చెప్పాలి మీకు, ఆయన లేకపోతే ఈ రోజు ఈ జాబ్ లేదు. అతనే మా బాబాయ్ నూకరాజ్, కరి నూకరాజ్ గారు. ఆయన లాంటి వ్యక్తి ఒక్కరుంటే చాలు గ్రామానికి కంపల్సరీ చాలా మంది రెడీ అవుతారు. ఈ విషయం మా బాబాయ్ ఉన్నారని నేను చెప్పట్లేదు, నేను కృతజ్ఞతగా ఇక్కడ చెప్పాలనుకున్నాను. ఎక్కడైనా చెప్తాను, ఎందుకంటే ఆయనకి ఎప్పుడు నేను రుణపడే ఉన్నాను. ఎందుకంటే ఆయన వల్ల ఈ జాబ్ వచ్చిందని నేను చాలా నమ్ముతాను. ఆయన, మా అన్నయ్య, వీళ్ళిద్దరూ లేకపోతే నా లైఫే లేదు. చాలా వరకు కష్ట సమయంలో బాబా ఇది పొజిషన్ బాగాలేదు, చాలా ఇబ్బందిగా ఉందంటే నేనున్నాను రా అన్నాడు. అంతే, ఒకటే మాట, ఎందుకు ఏమిటని అడగలేదు, నేనున్నాను నువ్వు వెళ్ళు. అలా 2 సంవత్సరాలు నాకు హెల్ప్ చేశారు మా బాబాయ్. ఇంకా ఎంత ఎంత చెప్పినా తక్కువే. ఇలాంటి సిచ్యువేషన్ లో నేను జాబ్ కొట్టాను. రేపు పొద్దుట ఈ ఊర్లో చాలా మంది యాక్సిడెంట్స్ రావాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. మేమందరం సాయం చేస్తామని నిజంగా గర్వపడి చెప్తున్నాం. నేను అడిగేదే కాదు, ఒక 100 మంది దాకా తయారవ్వాలి మన ఊర్లో. పోలీసులే కాదు, గ్రూప్ 2 ఆఫీసర్స్, సచివాలయం జాబ్లు, ఎనీథింగ్ ఏదైనా సరే రావాలి, మన ఊరి నుంచి రావాలి, మన ఊరు బాగుపడాలి.
మనం చెప్పినట్టుగా స్పెషల్ పార్టీ అన్నది కొంచెం కష్టమైన పరమే, అవునా సరే నేను ఎదుర్కొని చేస్తున్నాను. నెక్స్ట్ నోటిఫికేషన్ రావడం కోసం మమ్మల్ని అలా హోల్డ్లో ఉంచారు. ప్రస్తుతానికి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే మేము స్టేషన్కి వెళ్తాము. నేను చూసింది ఏంటంటే స్పెషల్ పార్టీలో అక్కడంతా గంజాయి, మేము ఎక్కువ గంజాయి మీద ఎక్కువ ఫోకస్ పెడతాం. అక్కడ ఎంత మేము ఎంత కంట్రోల్ చేద్దామన్నా అది కంట్రోల్ అవ్వదు. చెప్పేస్తున్నాం కదా. కానీ నేను కంట్రోల్ చేయాలంటే మనం విలేజ్ లోనే కంట్రోల్ చేయగలం. కుర్రోళ్ళు కానీ ఎవరన్నా పలానా ఎవరన్నా గూడుకున్నా ఒక
కొప్న జానకిరాముడు. మా నాన్నగారి పేరు కొప్న చంద్రశేఖర్. నేను 2018లో ఏఆర్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను. నేను అంతకుముందు జాబ్కి వెళ్ళక ముందు ఇంటి దగ్గర చెరువు కంపెనీ, రొయ్యల కంపెనీలోకి వర్క్ వెళ్తూ ఉండేవాడిని. కానీ మా పెద్దనాన్నగారు చదివించి కాకినాడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. ఈ రోజు మా పెద్దనాన్నగారు నాకు ఆ రోజు ఫీజు కట్టి జాయిన్ చేయించకపోతే నేను ఈ రోజు జాబ్ చేయకుండా రోడ్డు మీద ఖాళీగా తిరుగుతూ బేవర్స్గా ఉండి ఏ వర్క్ లేకుండా అలా మిగిలిపోతుంది నేను. ఆ రోజు మా పెద్దనాన్నగారు నాకు ఆర్థికంగా చాలా సహాయం చేశారు కాబట్టి ఈ రోజు జాబ్ కొట్టి మీ అందరి ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నాను. నేను అందరికీ చెప్పగలిగింది ఏంటంటే, నేను డిపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత చాలా కాలం నుంచి ఒక 4-5 ఇయర్స్ స్పెషల్ పార్టీ చేశాను. స్పెషల్ పార్టీ చేసిందంటే అది యాంటీ నక్సల్ స్క్వాడ్ ఏఎన్ఎస్ అంటారు. ఆ ఏఎన్ఎస్ అనేది ఏంటంటే మన చింతూరు, రంపచోడవరం, మారేడుమిల్లి ఆ ఏజెన్సీ ఏరియాలో కొంచెం కూంబింగ్ ఆపరేషన్ చేయాలి. ఆ కూంబింగ్ ఆపరేషన్ చేస్తూ ఉంటే అక్కడ చాలా మంది యువత, అక్కడనే కాదు మన ప్లేన్ ఏరియా కాకినాడ, మన ఈ తాళ్ళరేవు ఇలా కూడా ఇక్కడ ఏంటంటే ఎక్కువ గంజాయికి బానిస అయిపోతున్నారు యువత. గంజాయి బానిస అయిపోతుంది. మేము కూంబింగ్ ఆపరేషన్ చేసినప్పుడు కూడా కొంతమంది పట్టుకుంటా ఉంటే వాళ్ళ దగ్గర గంజాయి దొరికేది. అక్కడ చూసి మనం ఇక్కడ కాకినాడ ఇక్కడ వచ్చి ఇక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ చూస్తూ ఉంటే చాలా మంది యూత్ ఆ గంజాయి బానిస అయిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అంటే ఎవరిని ఇన్స్పిరేషన్ చేసుకున్నా ఒకరిని ఇన్స్పిరేషన్ చేసుకోండి, ఏదైనా మంచి ఉన్నత వృద్ధిలోకి వెళ్ళాలని చెప్పి కోరుకోవడం అందరికీ మంచిది. అది ఈ యువత అందరూ కూడా గంజాయికి బానిస అవ్వకుండా ఇంకా ఏంటంటే దొంగతనాలు అటువంటివి తాగకుండా మంచి పొజిషన్ లో ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను.